Doctor Death ఈ పేరు మన దేశంలో ఒకే ఒక వ్యక్తికి ఉన్న బిరుదు. ఇతను వైద్యం ఏం చేస్తాడో కానీ ఆడవాళ్ల పాలిట మాత్రం డాక్టర్ డెత్. ఈ కేసులో ఉన్న మలుపులు, అతను చెప్పిన మాటలు విని పోలీసులకు సైతం మతిపోయింది. ఇతను యాంటీ కరప్షన్ పోరాట యోధుడు. ఇతన్ని చూస్తే పోలీసులు సైతం గజగజ వణికేవారు. ఎంఆర్ఓ అయినా ఎండిఓ అయినా సరే ఈ డాక్టర్ సీన్లోకి వచ్చాడంటే సార్ అంటూ కర్చీఫ్ వేసి టీ ఇవ్వాల్సిందే. ఇతనికి అవినీతి అంటే మహా చెడ్డ చిరాకు. కానీ ఆయన చేసే పని మాత్రం చాలా డిఫరెంట్. ఈ డాక్టర్ డెత్ పేరు సంతోష్ పోల్. అసలు ఈయన చేసిన దారుణాల గురించి బయట ప్రపంచానికి తెలిసిన తర్వాత అంతా షాక్ అయ్యారు. ఈ doctor death dangerous life story ఏంటో చూద్దాం. డాక్టర్ సంతోష్ పోల్ది మహారాష్ట్రలోని సతారా జిల్లా దోమ్ గ్రామం. కానీ ఇతని క్లినిక్ మాత్రం దగ్గరలోని వాయి టౌన్లో ఉంది. తాను పెద్ద డాక్టర్ను అని ప్రచారం చేసుకున్నాడు. కాకపోతే అతను చదివింది మాత్రం ఎలక్ట్రాలజిస్ట్ డిగ్రీ. అంటే రాకూడని చోట వెంట్రుకలు వస్తే వాటిని మళ్లీ రాకుండా చేసే పద్ధతిలో ఇతనికి డిగ్రీ ఉంది. అయితే తాను మాత్రం BEMS చదివానని సర్టిఫికేట్తో వైద్యం చేస్తాడు. క్లినిక్ బాగా నడుస్తోంది. సాధారణ వైద్యంలో కూడా ఆయన అనుభవంతో నేర్చుకుని పేషెంట్లకు ట్రీట్మెంట్ చేయిస్తూ ఉన్నాడు. మరి ఇతన్ని పోలీసులు ఎందుకు అరెస్టు చేయలేదు? ఉన్నతాధికారులు ఈ నకిలీ డాక్టర్ను ఎందుకు ఆపలేకపోయారు అనేదానికి కూడా మరో కథ ఉంది. మహారాష్ట్రలో సంతోష్ పేరున్న యాంటీ కరప్షన్ యాక్టివిస్ట్. అవినీతికి వ్యతిరేకంగా ఆందోళనలు, నిరసనలు జరిపేవాడు. ఇక తాను క్లినిక్ నడిపే వాయిలో అయితే ఆయన పేరు చెబితేనే అధికారులు భయపడేవారు, చివరికి పోలీసులు కూడా. పైగా నిజాయితీ గురించి మాట్లాడే వ్యక్తి తప్పుడు సర్టిఫికెట్తో వైద్యం ఎందుకు చేస్తాడులే అనుకున్నారంతా. అంతేకాదు, తనకు ఎదురొచ్చి ఇబ్బంది పెట్టినా, మాట వినకపోయినా యాంటీ కరప్షన్ పేరుతో ట్రాప్ చేస్తాడు. మండలం ఆఫీస్ నుంచి సిఐలు, ఎస్ఐలు, కానిస్టేబుళ్లు ఇలా 60 మందిని ఏసీబీకి పట్టించాడు. తన మాట వినకపోతే, తన పని చేయకపోతే అంతే సంగతులు. చాలా ప్లాన్డ్గా ఇరికించేస్తాడు. ఇలా 15 ఏళ్లలో 60 మంది ప్రభుత్వ అధికారులను ఏసీబీకి పట్టించి ఉద్యోగాలు తీయించేశాడు. ఇక తనకున్న పలుకుబడితో హంగామా చేస్తూనే క్లినిక్ నడుపుతూ ఉన్నాడు. పైకి పేదవారికి తక్కువ ఫీజుకే వైద్యం చేస్తున్నానంటూ డబ్బా కొట్టుకుని అనవసరమైన టెస్టులు చేసి బాగానే లాగేవాడు. ఇక వైద్యం, యాంటీ కరప్షన్ నిరసనలు తప్ప అతనికి మరో వ్యాధి ఉంది. అదే కామపిచ్చి. ఆడవాళ్లను బుట్టలో వేసుకునేందుకు ఎంతకైనా తెగిస్తాడు. ఎక్కువ శాతం ఎవరితోనూ లాంగ్ టైం రిలేషన్షిప్ కొనసాగించడు. కొనసాగిస్తే మాత్రం అది మర్డరే. అది అతని స్టైల్ అంతే. 2003లో సంతోష్ కొత్తగా క్లినిక్ ఏర్పాటు చేసుకున్న సమయంలో 23 ఏళ్ల సురేఖ అతని క్లినిక్కు జ్వరం బాగా ఉందని సాయంత్రం పూట వచ్చింది. ఆమె అందం చూసి సంతోష్ కన్నేశాడు. కానీ అప్పటికే ఆమెకు పెళ్ళై ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. ఆమెను వరుసగా 3 రోజుల పాటు తన క్లినిక్కు టెస్టుల పేరుతో రప్పించుకున్నాడు. అయితే రెండవ రోజే డాక్టర్ సంతోష్ మనసులో ఉన్న కోరిక ఆమెకు అర్థమైపోయింది. డాక్టర్ తన వెంట పడుతున్నాడనే సంతోషంతో ఆమె కూడా అతనికి లొంగిపోయింది. పైగా తనకు పెళ్లి కాలేదు, నేను నిన్ను పెళ్లి చేసుకుంటానని మాయమాటలు చెప్పాడు. అలా 6 నెలలు ఆమెను లైంగికంగా అవసరాల కోసం వాడుకున్నాడు. కానీ ఆమె మనం లేచిపోదామా అని ప్రతిరోజు గొడవ పెట్టుకునేది. దీంతో ఆమెను బంగారం, డబ్బు తీసుకుని తన దోమ్ గ్రామంలో ఉన్న పొలం దగ్గరకు రావాలని చెప్పాడు. అక్కడ రహస్యంగా గడుపుదాం, వీలు చూసుకుని ముంబై వెళ్ళిపోదామని చెప్పాడు. అతని మాటలను నమ్మి బట్టలు, బంగారం అన్నీ కూడా సర్దుకొని వచ్చేసింది సురేఖ. అక్కడ తమకున్న 2 గదుల ఇంట్లో బాగా ఎంజాయ్ చేశారు. ఆ తర్వాత ఆమె పరధ్యానంగా నగ్నంగా బెడ్పై పడుకుంది. ఆ టైంలో ఇనుప రాడ్తో తల మీద బాదాడు. దీంతో ఆమె నిద్రలోనే స్పృహ కోల్పోయింది. ఆమె చీరతోనే ఉరివేసి చంపేశాడు సంతోష్. ఇక ఆమెను తన గది వెనకాలే చెట్ల పొదల్లో గొయ్యి తవ్వి పాతిపెట్టాడు. ఆ తర్వాత సురేఖ బంగారం డబ్బు తీసుకుని తన ఇంటికి వెళ్ళిపోయాడు. అయితే సరిగ్గా హత్య చేసిన వారానికే 2003లో తమ బంధువుల అమ్మాయిని పెళ్లి కూడా చేసుకున్నాడు. ఒకవైపు హత్య చేసి ఏమాత్రం భయం లేకుండా పెళ్లి చేసుకున్నాడు. సురేఖ మిస్ అయిందని ఆ రోజుల్లో స్థానికంగా సంచలనం సృష్టించింది. అయితే ఆమెతో పలుమార్లు డాక్టర్ సంతోష్ కలిసి ఉన్నాడని విచారణలో తేలింది. దీంతో యాంటీ కరప్షన్ నిరసనల పేరుతో నలుగురిని పోగేసుకుని హంగామా చేశాడు. స్థానిక ఎస్ఐని కూడా అవినీతి పరుడంటూ మీడియా ముందు రచ్చ చేశాడు. దీంతో వీడితో మనకెందుకులే గొడవ అని ఆ అధికారి వదిలేశాడు. సిఐకి సైతం సంతోష్తో పెట్టుకోవడం ఇష్టం లేదు. ఇలా ఒక మర్డర్తో 15 తులాల బంగారం దొరకడంతో ఇక తన హత్యల వేట మొదలుపెట్టాడు సంతోష్. సంతోష్ రెండవ బాధితురాలు వనిత. ఈమె వాయిలోని సంతోష్ ఇంటి పక్కనే ఉండేది. ఆమెను సైతం ఇలాగే వైద్యం పేరుతో ట్రాప్ చేశాడు. కానీ ఈసారి హైడోస్ ఇచ్చి తమ ఫామ్ హౌస్లోనే చంపేసి డబ్బులను నగలను లాక్కున్నాడు. ఇక మూడవ బాధితురాలు పరిస్థితి మరింత దారుణం. ఆమె తన స్వగ్రామమైన దోమ్లో ఉండే స్వయాన తన మరదలు. ఆమెకు చిన్నతనంలోనే పెళ్లి కావడంతో నలుగురు పిల్లలు కూడా ఉన్నారు. ఆమె పొలాన్ని పక్కనే ఉన్న పెద్ద రైతు ఆక్రమించుకున్నాడని సాయం చేయాలని అతని దగ్గరికి వచ్చింది. ఆమెను మాయమాటలతో బుట్టలో వేసుకున్నాడు. తాను అధికారులతో మాట్లాడి సాయం చేస్తానన్నాడు కూడా. అయితే అధికారులకు లంచం ఇస్తేనే పనవుతుందని భారీగా డబ్బు లాక్కున్నాడు. యాంటీ కరప్షన్ ఫార్ములా ఉపయోగిస్తూనే ఇటుపక్క నుంచి లంచావతారంలో బ్రతికేస్తూ ఉంటాడు. ఇక ఆ తర్వాత ఎప్పటి మాదిరిగానే తమ ఫామ్ హౌస్కు పిలిపించి కండరాల వ్యాధికి వేసే మందును హైడోస్ ఇచ్చి దారుణంగా చంపాడు. దీంతో ఆమెకున్న నలుగురు చిన్నపిల్లలు అనాథలయ్యారు. లంచం కోసం అప్పులు చేసిన వనిత ఉన్న కాస్త భూమిని కూడా కోల్పోయింది. అలా 2003 నుంచి 2016 వరకు ఆరుగురిని హత్య చేశాడు. అయితే ఆరో హత్య బయటపడడంతో స్థానిక యంగ్ ఎస్ఐ దమ్ము ధైర్యం పాపం పండించింది. అంతేకాదు, సంతోష్ అత్యాశతో అతి సంతోషంలో చేసిన ఘోరమైన తప్పే అతన్ని పట్టించింది. 2016లో తన క్లినిక్కు భారీగానే పేషెంట్లు వచ్చేవారు. బ్లాక్మెయిల్ చేసి బాగా సంపాదించాడు కూడా. అతని క్లినిక్లో పనిచేసే జ్యోతి అనే నర్స్తో అక్రమ సంబంధం పెట్టుకుని తనకు కావలసిన పనులన్నీ చేయించుకునేవాడు. ఆమెతో ఎంజాయ్ చేస్తూనే వేరే మహిళలను ట్రాప్ చేసి ఆమె సాయంతోనే తన దగ్గరకు పిలిపించుకునేవాడు. కానీ జ్యోతికి తెలిసి అతనెప్పుడు కూడా హత్యలు చేయలేదు. పైగా తనను పెళ్ళాం కంటే బాగా చూసుకుంటున్నాడని మురిసిపోయేది జ్యోతి. డాక్టర్ ఏది చెప్పినా చేసేసేది. అలానే మహారాష్ట్ర అంగన్వాడీ సంఘం అధ్యక్షురాలు మంగళ్ జేడి అతనికి చాలా ఏళ్లుగా పరిచయం. వాళ్ళిద్దరూ 1999 నుంచి 2003 వరకు కూడా ప్రేమించుకున్నారు. 4 ఏళ్లు ఇద్దరు ఎంజాయ్ చేసిన తర్వాత సంతోష్ ఆమెను పెళ్లి చేసుకునేందుకు ఇష్టపడలేదు.
నేను డాక్టర్ను, నువ్వు అంగన్వాడీ కార్యకర్తవు, మా ఇంట్లో ఒప్పుకోరని మొహం మీదే చెప్పేశాడు. దీంతో హర్టైన మంగళ్ అతన్ని తిట్టి అప్పుడే వెళ్లిపోయింది. ఆమె కూడా వేరే వ్యక్తిని పెళ్లి చేసుకుంది. మంగళ్ దూకుడుగా అంగన్వాడీ కార్యకర్తల హక్కుల కోసం పోరాడడంలో రాష్ట్ర వ్యాప్తంగా పేరు తెచ్చుకుంది. పెద్ద పెద్ద లీడర్లు సైతం ఆమెకు సన్నిహితంగా ఉండేవారు. 2003 నుంచి 2016 వరకు వారిద్దరూ కూడా ఎప్పుడూ కలుసుకోలేదు. పైగా ఆమె కూడా వాయి టౌన్లోనే ఉండేది. చాలా ఏళ్ల తరువాత అంటే జూన్ 3, 2016లో సంతోష్ మంగళ్ళు కలుసుకున్నారు. గత తాలూకు ప్రేమ వారిద్దరి మధ్య మళ్లీ వివాహేతర సంబంధానికి దారితీసింది. అయితే మంగళ్ ఇక్కడ ఒక అధికారిని బెదిరించేందుకు సంతోష్ పలుకుబడిని వాడుకోవాలనుకుంది. అంతేకాదు తనకు కూడా కీళ్ల నొప్పులు ఉన్నాయని చెప్పింది. ఇక అధికారిని బెదిరించేందుకు 1.5 లక్షలు ఇస్తానని అతనికి హామీ ఇచ్చింది. అయితే ఈ క్రమంలో ఆమెను కూడా హత్య చేయొచ్చని ముందే అనుకున్నాడో ఏమో కానీ నువ్వు నాకు ఫోన్ చేయొద్దని తమ నర్స్ జ్యోతి నంబర్ ఇచ్చి ఆమెకే ఫోన్ చేయమని చెప్పాడు సంతోష్. జ్యోతి అన్ని రకాలుగా డాక్టర్కు సహకరించేది. అతనితో ఎంజాయ్ చేస్తూ డ్యూటీ చేస్తూ డబ్బులు కూడా సంపాదించుకుంటుంది జ్యోతి. డాక్టర్ చెప్పాడని తన నంబర్ను మంగళకి ఇచ్చింది. అయితే 1.5 లక్షలు తన చేతికి వచ్చాయి. పైగా ఆమె ఒంటిపై బంగారు నగలు కూడా ఉండడం చూసి సంతోష్ ఎలాగైనా వాటిని కూడా దోచేసుకోవాలనుకున్నాడు. జూన్ 16, 2016న కీళ్ల నొప్పులకు ఇంట్రావీనస్ మందు ఇవ్వాలని తన ఫామ్ హౌస్కి రావాలని జ్యోతితో మంగళ్కు ఫోన్ చేయించాడు సంతోష్. అతను చెప్పినట్టుగానే మంగళ్ ఫామ్ హౌస్కు వచ్చింది. అక్కడే ఒకరోజు ఎంజాయ్ చేశారు. ఇక నర్సు జ్యోతిని మరుసటి రోజు తన ఫామ్ హౌస్కు రావాలని ఫోన్ చేశాడు. ఆమె కూడా క్లినిక్లో ఉన్న మందులతో అక్కడికి చేరుకుంది. డాక్టర్ సంతోష్ అలాగే నర్సు జ్యోతి కలిసి ఆమెకు వైద్యం చేశారు. ఇక తనకు కీళ్ల నొప్పులు ఎక్కువగా ఉన్నాయి, నొప్పి భరించలేకుండా ఉన్నానని మంగళ్ చెప్పడంతో ఫామ్ హౌస్లోనే ఆమెకు సలైన్ పెట్టాడు. నొప్పులకు మందు అని చెప్పి హైడోస్ అనస్థీషియా ఇచ్చేశాడు. ఆమె మెల్లిగా మత్తులోకి జారుకొని నిద్రలోనే చనిపోయింది. కాసేపటి తర్వాత మంగళ్ కదలడం లేదని నర్సు జ్యోతి గ్రహించి భయపడింది. పల్స్ చూస్తే మంగళ్ చనిపోయింది అని తెలిసి వణికిపోయింది. అయితే ఏమీ తెలియనట్లుగా ముందు సంతోష్ నటించిన సిరంజి చూసి అతనే చంపేశాడని తెలుసుకుంది నర్స్. మత్తిచ్చినా లేదా ఇంట్రావెనస్ మందిచ్చినా మనం 10 ml సిరంజి ఎందుకు వాడతాం, ఎందుకంత భారీ డోస్ ఇచ్చారని నిలదీసింది. కానీ ఆమెను చంపితే నాకు 1.5 లక్షలు మిగులుతుంది, నువ్వు బంగారం తీసుకో, దీనికి ఎందుకు భయపడుతున్నావు, నేనున్నాను కదా అంటూ నర్సు జ్యోతికి నచ్చ చెప్పడం మొదలుపెట్టాడు డాక్టర్ సంతోష్. ఇక డాక్టర్ మాటలకు అక్కడ ఏం చేయాలో అర్థం కాక అతనికి లొంగిపోయింది. ఆ తర్వాత ఇద్దరూ తన ఫామ్ హౌస్ వెనుక గొయ్యి తీసి మంగళ్ బాడీని పూర్తి చేశారు. అయితే ఇక్కడ ఫోన్ కాల్స్ ఆధారంగా మిగిలి ఉన్నాయి. మంగళ్ నీకు చివరిగా కాల్ చేసింది కాబట్టి మనం దొరికిపోతాం, నేను ఎక్కడే తప్పు చేశాను, నువ్వు మంగళ్ ఫోన్ తీసుకుని పూణే వెళ్ళిపో, అక్కడే ఫోన్ను పడేసి వచ్చేయమని జ్యోతికి సలహా ఇచ్చాడు. ఫోన్ను ట్రాక్ చేస్తే పూణేలో ఉన్నట్లు గుర్తిస్తారు, మనల్ని వదిలేస్తారు. పైగా ఆమెకు నువ్వు ఫోన్ చేసి ఒకరోజు దాటిపోతుంది, మనం పోలీసులకు దొరకము అని చెప్పాడు. అతను చెప్పినట్టుగానే మరుసటి రోజు పూణేకు బయలుదేరింది జ్యోతి. అయితే తమ తల్లి ఫోన్ పనిచేయడం లేదని, రాత్రి నుంచి స్విచ్ ఆఫ్ వస్తుందని మంగళ్ కొడుకుతో పాటు ఆమె భర్త వాయి పోలీసులకు ఫిర్యాదు చేశాడు. తన తల్లి ఈ మధ్య డాక్టర్ సంతోష్ను కలిసిందని, మా సోదరి డెలివరీకి సాయం చేయమని అడిగిందని మంగళ్ కొడుకు ఫిర్యాదులో రాశాడు. అలాగే దానితో పాటు ఒక చిన్న లైన్ యాడ్ చేశాడు. తనకు అతని మీదే అనుమానం ఉందని చెప్పాడు. ఇక అప్పుడే కొత్తగా వచ్చిన ఎస్ఐ వేట్టల్కి పాత ఎస్ఐ డాక్టర్ సంతోష్ గురించి చెప్పుకొచ్చాడు. నువ్వు ఎవరి జోలికైనా పో పర్వాలేదు, కానీ సంతోష్తో మాత్రం పెట్టుకోవద్దు. వాడు వట్టి వెధవ, నిన్ను అవినీతి కేసులో ఇరికించేస్తాడు. నన్నే 4 సార్లు బెదిరించాడని వాళ్ళు చెప్పారు. వాయిలో వాడు తప్ప అంతా మంచివారని చెప్పుకొచ్చాడు. దీంతో కొత్త ఎస్ఐ వేట్టల్ ఆలోచనలో పడ్డాడు. తాను వచ్చి రాగానే ఈ సంతోష్ కేసేంటా అని తలపట్టుకున్నాడు. కానీ అంతలోనే సంతోష్ పోలీస్ స్టేషన్లోకి వచ్చాడు. ఓవైపు గంట క్రితమే తమ తల్లి మంగళ్ కనిపించకపోవడం వెనుక డాక్టర్ సంతోష్ హస్తం ఉండొచ్చని ఆమె కుటుంబ సభ్యులు ఫిర్యాదు ఇచ్చారు. కొత్తగా వచ్చిన ఎస్ఐ వేట్టల్ తన టీంతో అతని గురించే మాట్లాడుతూ ఉన్న సందర్భంలో సడన్ గా పోలీస్ స్టేషన్కు అతనే రావడం అందరినీ కూడా షాకు గురిచేసింది. సంతోష్ రాగానే గౌరవంగా మాట్లాడాడు ఆ ఎస్ఐ. ఒక ఫిర్యాదు ఇవ్వడానికి వచ్చానని సంతోష్ చెప్పాడు. ఏంటి సార్ అని మర్యాదగా ఆ ఎస్ఐ అడిగాడు. తన క్లినిక్ లో దాచిపెట్టిన 23 తులాల బంగారాన్ని మంగళ్ అనే అంగన్వాడీ కార్యకర్త దొంగిలించిందని చెప్పాడు. దానినే ఫిర్యాదుగా రాసిచ్చాడు. దీంతో ఎస్ఐ అనుమానం నిజమైంది. అతనే ఆమెను చంపి ఇన్వెస్టిగేషన్ను కన్ఫ్యూజ్ చేయడానికి ఫిర్యాదు ఇచ్చాడని అనుకున్నాడు. వీడిని వదిలిపెట్టకుండా వీడి అక్రమాలు ప్రజలకు తెలిసేలా చేయాలనుకున్నాడు ఆ ఎస్ఐ. ఇక ఉన్నతాధికారులతో మాట్లాడిన కొత్త SI Warangal call data tracking కావాలనుకున్నాడు. స్వయంగా పూణే వెళ్లి ఆ ఎస్ఐ మంగళ్ కాల్ డేటా చూడగా మిస్ అయిన రోజు 9 కాల్స్ మాట్లాడగా అందులో 7 మహిళలు ఉన్నట్లు గుర్తించాడు. వారిలో సంతోష్ క్లినిక్లో పనిచేసే నర్సు జ్యోతి కూడా ఉంది. దీంతో ఆమెకు ఫోన్ చేయగా స్విచ్ ఆఫ్ వచ్చింది. కానీ మంగళ్ ఫోన్ను, జ్యోతి ఫోన్ను పోలీసులు సిగ్నల్ ఆధారంగా ట్రాక్ చేయగా ఒకేసారి వాయి నుంచి పూణే వెళ్ళినట్లు కనిపించింది. అంటే ఒకే టవర్ లొకేషన్ కింద గంట గంటకు చూపిస్తున్నాయి. దీంతో ఆమె కూడా నర్సు జ్యోతితోనే ఉండొచ్చు అని భావించారు. మంగళ్ బ్రతికే ఉండొచ్చని ఎస్ఐ అనుకున్నాడు. ఇద్దరూ కలిసే ఉన్నారనుకున్నాడు. కానీ ఆమె ఫోన్లోకి మాత్రం అందుబాటులోకి రావడం లేదు. దీంతో సిగ్నల్ ఆధారంగా ప్రత్యేక టీంలను ఏర్పాటు చేసి జ్యోతిని పూణే బస్టాండ్లో అరెస్టు చేశారు. అరెస్టు చేయగానే అంగన్వాడీ కార్యకర్త మంగళ్ ఎక్కడా అంటే ఆమెకు తెలియదని చెప్పింది. కానీ ఆమె దగ్గర మంగళ్ ఫోన్ పోలీసులకు దొరికింది. తమదైన శైలిలో విచారించగా మొత్తం ఒప్పేసుకుంది జ్యోతి. తనకు తెలియకుండా హైడోస్ ఇంజెక్షన్ ఇచ్చి డాక్టర్ సంతోష్ చంపాడని, వేరే దారి లేక శవం మాయం చేయడానికి సహకరించానని చెప్పి బోరున విలపించింది జ్యోతి. అయితే ఇదంతా తెలియని ఆ డాక్టర్ ఫామ్ హౌస్లో సేద తీరుతూ ఉండగా ఎస్ఐ వేటల్ తన టీంతో వెళ్లి అదుపులోకి తీసుకున్నాడు. అయితే యాజ్ యూజువల్గా ఆ కొత్త ఎస్ఐని పాత డైలాగులతో భయపెట్టాడు సంతోష్. నేనెవరో తెలియనట్లు తొందరపడద్దు అని కొత్త ఎస్ఐ వేటలకు వార్నింగ్ ఇచ్చాడు. అప్పటికే కోపాన్ని జేబులో పెట్టుకున్న ఎస్ఐ చేయి తీసి లాగిపెట్టి కొట్టాడు. హత్యలు చేసి తప్పించుకోవచ్చు అనుకుంటున్నావా? నీ నర్సు గర్ల్ ఫ్రెండ్ మా అదుపులోనే ఉందని చెప్పి 3 రోజుల పాటు తమదైన సెల్లులో విచారించారు. ఆ సమయంలోనే తాను మంగళతో సహా 6గురిని చంపానని చెప్పాడు. అందులో ఒక బాడీ నదిలో విసిరేశానని, మిగతా వారినంతా కూడా తన ఫామ్ హౌస్లోనే పాతి పెట్టాడన్నాడు సంతోష్. ముంబై నుంచి ఫోరెన్సిక్ సైంటిస్టులను పిలిపించి సంతోష్ ఫామ్ హౌస్లో తవ్వి చూడగా 4 బాడీస్ బోన్స్ దొరికాయి. ఈ వార్త దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. డాక్టర్ డెత్ అంటూ national media serial killer stories ప్రసారం చేశాయి. అంతేకాదు, మరాఠీలో అయితే ఏకంగా చిన్న సినిమా తీసేశారు. విచారణలో షాకింగ్ విషయాలు చెప్పాడు డాక్టర్ డెత్ సంతోష్. చివరి హత్యగా నర్సు జ్యోతిని చంపాలనుకున్నాడట. కానీ ఇలా దొరికిపోయానని పోలీసులకు చెప్పి డాక్టర్ సంతోష్ షాక్ ఇచ్చాడు. జ్యోతి లేకుంటే తన జీవితంలో చేసిన తప్పులు ఎవ్వరికీ తెలియవు. ఆమెను చంపాక హాయిగా బ్రతకాలనుకున్నాను, కానీ ఇలా దొరికిపోయాను అని పోలీసులకు చెప్పాడు సంతోష్. ఈ మాట తెలిసిన జ్యోతి తనకు సైకో దగ్గర పనిచేస్తూ అతనితో గడుపుతున్నానా అని పోలీసుల ముందు కన్నీళ్లు పెట్టుకుంది. మంగళ స్థానంలో తాను చనిపోయి ఉండేదాన్నేమో అని పోలీసులతో ఆమె విలపించింది. అలా డాక్టర్ డెత్ సీరియల్ హత్యలకు బ్రేక్ పడింది. అయితే డాక్టర్ డెత్ దొరికాడు. విచారణలో తానే చంపానని ఒప్పుకున్నాడు. కానీ అతనే హత్య చేశాడని చెప్పడానికి ఆధారాలు పూర్తిగా లేవు. కేవలం ఫామ్ హౌస్లో బాడీస్ తప్ప. అవి వేరెవరో పెట్టి ఉంటారని, తాను అమాయకుడినని లాయర్లతో వాదనలు వినిపిస్తున్నాడు సంతోష్. ఇప్పుడు అతనికి శిక్ష పడేలా చేయడమే పోలీసుల ముందున్న పెను సవాల్. మరి ఈ డేంజరస్ డాక్టర్ డెత్ సంతోష్ పై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఇతనికి ఎలాంటి శిక్ష పడాలో కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.